హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి ఓన్లీ ఫెస్టివల్ కలెక్షన్, అంటే ఓన్లీ న్యూ కలెక్షన్ వరకే ఒక 5 to 10 minutes అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే శారీస్ చూపిస్తాను. దీంట్లో వచ్చేసి విస్కో జార్జెట్ శారీస్ ఉంటాయండి, రెయిన్బో శారీస్ ఉంటాయి. ఓకేనా? చాలా కలెక్షన్ అయితే ఉంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. కలంకారీ శారీస్ అన్నీ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి దీంట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని చూపిస్తానండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ మొత్తం ఎలా ఉంటుందో క్లియర్గా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. డార్క్ పింక్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఓకేనా? డార్క్ బ్లూ కలర్కి వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇదిగోండి, మనకి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. మంచి టెజల్స్ డిజైన్తో అయితే ఇలా వస్తుంది. ఓకేనా? దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. మనకి కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో మనకి బ్లౌజ్ కూడా మొత్తం ఇలా దగ్గరగా చూపిస్తాను చూడండి. మంచి సీక్వెన్స్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి only 699, free shipping all over India అండి. ఓకేనా? దీంట్లో కలర్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. శారీ కూడా మంచి రిచ్ లుక్లో అయితే ఉందండి. ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ కలెక్షన్. దీంట్లో హైలైట్ బ్లౌజెస్ అండ్ పళ్ళు అండి. ఓకేనా? ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, సేమ్ అలానే వస్తుంది. ఓకేనా? మనకి పిక్లో ఉన్నట్టే వస్తుంది. ఇది ఒక కలర్, ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఓకేనా? మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? పళ్ళు tassels, thread tassels and blouse, కింద బోర్డర్ మాత్రం బ్లాక్ కలర్తో వస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only 699, free shipping all over India. ఓకేనా? ఇదిగోండి, అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి bottle green and pink colour. మంచి హైలైట్ కలర్స్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి ఫెస్టివల్ ఆఫర్లో only 699, free shipping all over India అండి.
ఓకేనా? ఇదిగోండి cost 699 free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి మంచి కలంకారీ అండి. ఇదిగోండి మంచి కలంకారీ డిజైను. శారీ అయితే బిగ్ బోర్డర్తో వచ్చింది. చూడండి ఎంత బాగుందో. బోర్డర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? పళ్ళు పాటు మొత్తం కలంకారీ డిజైన్తో అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ మాత్రం. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 8 కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి only 599 free shipping all over India. ఓకేనా? కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి కలంకారీ బిగ్ బోర్డర్తో వచ్చిందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా స్మూత్గా ఉంటుందండి శారీ వచ్చేసి. అలానే మనకి క్వాలిటీ వైజ్ అండ్ వెయిట్లెస్ కూడా ఉంటుంది శారీ వచ్చేసి. చిన్న చిన్న ఫంక్షన్ వేర్ కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మనకి బోర్డర్ కలర్లో ఉండేదే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. Only 599 free shipping all over India అండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్స్ అండి. ఓకేనా? ఇవన్నీ ఫెస్టివల్ కలెక్షన్స్. ఇదిగోండి ఈ కలర్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 599 free shipping all over India. ఓకేనా? 599 free shipping all over India. Colours చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఒక్క బండిల్ మాత్రమే వచ్చింది ఇది మనకి. ఓకేనా? వన్ బండిల్ మాత్రమే వచ్చింది. ఫెస్టివల్ కావాలి అనుకున్న వాళ్ళు ముందే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి. ఓన్లీ 5 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? 5 శారీస్ మాత్రమే ఉన్నాయి మనకి. మంచి డార్క్ కలర్స్ అండి కలర్స్ కూడా. ఓకేనా? ఇదిగోండి అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. ఓకేనా? ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 799 free shipping.
ఇవి మనకి ఫెస్టివల్కి చాలా బాగుంటాయి. ఫెస్టివల్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటాయి. 799 free shipping all over India. Quality wise మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి బాటిల్ గ్రీన్ డిజైన్ అండి. ఇదిగోండి ఫినిషింగ్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి, dark colours. New pattern saris చాలా బాగున్నాయి. పింక్ అయితే ఇంకా హైలైట్ అండి. పింక్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పింక్ అసలు కలర్స్ అన్నీ అలానే ఉన్నాయి. పింక్, బాటిల్ గ్రీన్, మంచి వైన్ కలర్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దామండి. Next collection rainbow saris. మంచి ఛాలెంజింగ్ ప్రైస్ అండి రెయిన్బో శారీస్. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ లైట్ వెయిట్గా ఉంటుంది. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ఓకేనా? దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను మీకు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? అసలు కలర్స్ వైజ్గా మాత్రం చాలా బాగున్నాయండి. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మరి కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ బ్లౌజ్ అదే కలర్లో వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి అసలు శారీస్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి బ్లౌజ్ చూడండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. Only 599 free shipping all over India. ఇదిగోండి లాస్ట్ కలర్. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇలా వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 599 free shipping all over India అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? అసలు కలర్స్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. ఈ 7 శారీస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో అయితే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టస్సర్ అండి. చూసారా ఎంత బాగుందో.
అసలు ఇవి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించేసుకుంటే చాలా బాగుంటుంది. ఓన్లీ 5 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. చూసారా? ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మొత్తం చెక్సేనండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ చెక్స్తో అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఇదిగోండి పళ్ళు పాటు చూడండి, ఫినిషింగ్ ఎలా ఉందో. ఓకేనా? మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ పార్ట్తో అయితే వస్తుంది. 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెడుతున్నా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఓకేనా? ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఎల్లో అండ్ క్రీమ్ కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 599 free shipping all over India. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఫెస్టివల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇది 10 మినిట్స్ అయిపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తానండి మళ్ళీ. ఓకేనా? Thank you for watching అండి అందరికీ. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.